Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చాలా ట్రెడిషనల్ రెసిపీ అండి, చక్కెర పొంగల్ని సేమ్ మన టెంపుల్ స్టైల్లోనే ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకొని ఒక కప్పు మనము చక్కెర పొంగల్ చేయాలి అనుకుంటే పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు బియ్యం కరెక్ట్గా కొలతండి. ఈ ముందుగా ఈ పెసరపప్పుని దోరగా వేయించుకుని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కుక్కర్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని దాంట్లోనే డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలండి. ఇక్కడైతే నేను కాజు, బాదం అలాగే ఎండు కొబ్బరిని కూడా వేయించుకుంటున్నాను అండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. మనం వేయించుకున్న పెసరపప్పుని దాంట్లోనే ముప్పావు కప్పు బియ్యం కూడా వేసేసుకుని కడిగి పక్కన పెట్టుకుని ఇవి వేయించుకున్న తర్వాత అదే కుక్కర్లో మనము ఈ బియ్యాన్ని పెసరపప్పు దాంట్లోనే 2 గ్లాసులు వాటర్ కూడా వేసుకుని దీన్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా మనము ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వేరే గిన్నెని తీసుకుని దాంట్లో ఒక కప్పు బియ్యం పెసరపప్పుకి 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. దాంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని కొద్దిగా కరిగే వరకు ఉంచుకుని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము విజిల్ తీసిన తర్వాత చూస్తే చూసారు కదండి, మనకి పప్పు బియ్యం కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొద్దిగా పలుకుగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దాంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసుకుని వీటన్నిటిని కూడా దగ్గరగా అయ్యేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటన్నిటిని కూడా ఉడికించుకోవాలండి. ఇలాగా మనకి దగ్గరగా పడిన తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూను ఇలాచి పౌడర్ని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు మనము ఉడికించుకోవాలండి. ఫైనల్గా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి టెంపుల్ స్టైల్ రావడం కోసం కొద్దిగా చిటికెడు కర్పూరాన్ని కూడా వేసి ఒక నిమిషం పాటు ఉంచేస్తే సరిపోతుందంటే ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ టెంపుల్ స్టైల్ చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకొంచెం టేస్ట్ కోసం ఒక స్పూన్ గీ వేసుకున్నా అండి. చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.